METRO UDAYAM News కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో మండల స్వర్ణకార సంఘం పమ్మి సనాతనచారి సంఘం నాయకుల ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గత 10 సంవత్సరాల నుండి స్నేహితుల దినోత్సవం దిగ్విజయంగా నిర్వహించడంలో స్వర్ణకారులు ప్రశంసలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో దోస్తులందరూ కలిసి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టుకుని అనంతరం స్వర్ణకారు మిత్రులు అందరూ కలిసి భోజనాలు చేసి స్వీట్లు పంచి సంతోషం వ్యక్తం చేశారు.
Done.
స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమం ఈ 10వ సంవత్సరం జరుపుకోవడానికి ప్రధాన కారకుడు అందరి ముందు మరొకసారి చెప్తున్న మన తమ్ముడు ఆరిపాక రాజేష్. ఫస్ట్ ఒక నలుగురు లేదా ఐదుగురితో మొదలైన కార్యక్రమం ఇది. ఈ మన మల్లాచారి గారి సందులో షాప్ ముందు ప్రతి సంవత్సరం చిన్న కేక్ కట్ చేసుకునే వాళ్ళం. 10, 15 మంది, 20 మంది, ఈ రోజు ఇంతమంది కుటుంబ సభ్యులు ఒక దాటికి రావడం, అందరూ కలిసిమెలిసి ఉండడం, ఇక మీద కూడా ప్రతి సంవత్సరం ఇలాగే ఈ కార్యక్రమం విజయవంతంగా జరుపుకోవాలని కోరుకుంటూ, మరియు మన
చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఈ యొక్క క్రమశిక్షణ మీరందరూ కూడా నాకు సహకరించి మరి నా మాటకు విలువనిస్తూ మీరందరూ ముందుకు నడుస్తున్న వల్లనే మన మైబాద్కి అంత గొప్ప పేరు వచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక విషయము, మరి ఇలాంటి కార్యక్రమానికి ఇంకా కొంతమంది మనవాళ్ళు చాలామంది హాజరవ్వలేదు. అంటే చాలామంది అందరికీ ఇంటిమేషన్ ఉన్నదో లేదో తెలియదు నాకు. అంటే నేను అనేది ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలకి ఇంకా సందులలో కానివ్వండి, ఇక్కడ అక్కడక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పేరు పేరున పిలిచి పార్టిసిపేట్ చేస్తే ఇంకా మనకు బలం పెరుగుతుంది. ఆ విధంగా ముందుకు పోతే మంచిదని చెప్పి నా యొక్క ఆలోచన. మరి గత 2-3 సంవత్సరాల క్రితం మన స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో వనభోజనాల కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. మరి అదేవిధంగా రేపు కార్తీక మాసంలో వన సమారాధన మహోత్సవాన్ని మనందరం కూడా జరుపుకుంటే మంచిదన్న ఆలోచన. దానికి మీరందరూ కూడా ముందు పడితే ఈ యొక్క స్వర్ణకార సంఘ ఆధ్వర్యంలో మన సమాధానంగా విత్ ఫ్యామిలీస్తోని, మరి విత్ ఫ్యామిలీ అంటేనే మీకే అర్థమవుతుంది. విత్ ఫ్యామిలీ అంటే చాలా క్రమశిక్షణగా ఉండాలి. ఇప్పుడు ఓన్లీ మనం స్వర్ణకారుల వరకు అంటే మనం ఎట్లా జరుపుకున్నా ఏం లేదు. విత్ ఫ్యామిలీ అన్నప్పుడు ఆ క్రమశిక్షణ ప్రకారంగా ఆ పద్ధతిగా జరుపుకుంటే మనకు.
సహకరించినందుకు, వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. అలాగే అన్నవాళ్ళు అంటున్నారు కార్యక్రమానికి ముఖ్య కారకుడని, కాదు, నాతో పాటు మీరందరూ ఉండడమే మనకి ఇది ఒక పెద్ద బలం. మనం ఏ కార్యక్రమం చేసినా కూడా నాతో పాటు ఇంకొకరు, మీతో పాటు నేను అన్నట్టుగానే చేసుకుంటూ పోతే మనం ఏదైనా సాధించవచ్చని ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. దయచేసి సభ్యులందరూ, అన్నలు, పెద్దలు, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నది అనగానే దయచేసి అందరూ ముందుకు రావాలి, ముందుకు వస్తున్నారు కూడా. అదేవిధంగా ఇంత చక్కటి కార్యక్రమానికి సహకరించినటువంటి మన ఆలయ ట్రస్ట్ చైర్మన్ బ్రహ్మశ్రీ శ్రీ పమ్మి సనాతనాచారి గారికి, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఎర్రోజు కృపాకర్ అన్న గారికి, మరియు మన యూత్ ఐకాన్ పమ్మి రాజన్న గారికి, మరియు మనందరికీ పెద్దన్న అంటే మన సంఘ సభ్యులలో ప్రతి ఒక్కరు పెద్దన్న పెద్దన్న అంటారు. ఇక్కడ పెద్దన్న, ఇక్కడ చిన్నన్న, సిరికొండ హరన్న చిన్నన్న, పెందోట హరికృష్ణ అన్న పెద్దన్న వారికి, అలాగే మనం పిలవగానే బయ్యారం నుంచి విచ్చేసినటువంటి మోత్కూరి కృష్ణన్న గారికి కూడా ప్రత్యేకంగా అందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి అందరూ పైకి వస్తే కేక్ కటింగ్ కార్యక్రమం మొదలు పెడదాం.